హాయ్ అండి అందరికీ. ఈరోజు పాలకూర, మెంతం కూర, తోటకూర లాంటి ఆకుకూరలు ఈ శీతాకాలంలో తింటే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయండి. ముందుగా పాలకూర గురించి తెలుసుకుందామండి. పాలకూరలో ఖనిజాలు, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ లాంటి పోషకాలు ఉంటాయండి. పాలకూరలో యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వల్ల ఫ్రీ రాడికల్స్ను నాశనం చేయడమే కాకుండా బరువు తగ్గడానికి పాలకూర చాలా ఉపయోగపడుతుందండి. పాలకూర తినడం వల్ల గుండె ఆరోగ్యాన్ని పెంచి రక్తపోటును తగ్గిస్తుందండి. పాలకూరను అనేక విధాలుగా తినడానికి ఉపయోగించుకోవచ్చండి. సూప్గా కానీ, సాలడ్గా కానీ, శాండ్విచ్లుగా కానీ ఆహారంగా తీసుకోవచ్చండి. ఇప్పుడు మెంతి కూర ఉపయోగాలు తెలుసుకుందామండి. ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగపడే ఆకుకూరల్లో ఈ మెంతి కూర ఒకటండి. మెంతి కూర తినడం వల్ల రక్త స్థాయిలను పెంచుతుందండి. పక్షవాతం, నాడి వ్యవస్థ, మలబద్ధకం, పొత్తి కడుపు నొప్పి వంటి వ్యాధులను చికిత్స ప్రభావం చేస్తుందండి. ఛాతీ నొప్పి, దగ్గు, బ్రాంకైటిస్, ఉబ్బరం, ఉబ్బకాయం వంటి వ్యాధులను కాపాడుతుందండి ఈ మెంతి కూర తినడం వల్ల. ఈ మెంతి కూరలో iron, calcium, selenium, minerals, zinc వంటి పోషకాలు ఉంటాయండి. మెంతి కూర అనారోగ్య సమస్యలను పోగొట్టడంలో చాలా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు తింటే ఇంకా మంచిదండి. ఎందుకంటే చక్కెర స్థాయిని తగ్గించడంలో ఈ మెంతి కూర చాలా ఉపయోగపడుతుందండి. దీంతో రక్త ప్రసరణ ఎక్కువగా ఉంటుందండి. మంచి కొలెస్ట్రాల్ను పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి. గుండె సమస్యలు కానీ, మలబద్ధకం కానీ, జీర్ణక్రియ పనితీరును సరిగ్గా నిర్వహిస్తుందండి. సమస్యలు రాకుండా దూరంగా ఉంచుతుందండి ఈ మెంతి కూర తినడం వల్ల. ఇప్పుడు తోటకూర ఉపయోగాలు కూడా తెలుసుకుందామండి. రక్తహీనతను దూరం చేసి ఐరన్, ఎముకలు దృఢంగా ఉండే విధంగా చేస్తుందండి. కండరాల అభివృద్ధికి తోడ్పడే జింకు, పొటాషియం, కంటి ఆరోగ్యానికి మేలు చేసే విటమిన్ ఏ వంటి పోషకాలు ఈ తోటకూరలో పుష్కలంగా ఉంటాయండి. మన శరీరంలో ఉండే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుందండి. మన గుండె ఆరోగ్యంగా ఉండే విధంగా చేస్తుంది. రక్తపోటు స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుందండి. మలబద్ధకాన్ని నివారిస్తుందండి ఈ తోటకూర తింటే. అలాగే మా ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో కలుసుకుందామండి.